Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
బీసీ వర్గాలకు న్యాయం చేసిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందని Puthalapattu T D P, Janasena, B J P party ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ అన్నారు. శుక్రవారం బంగారుపాళ్యం మండలంలోని క్లస్టర్ ఏడు పరిధిలోని పెరుమాళ్పల్లె గ్రామంలో అభ్యర్థి మురళీమోహన్ ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమం కనీ విని ఎరుగని రీతిలో జరిగింది. ఈ జయహో బీసీ కార్యక్రమంకు చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షులు సిఆర్ రాజన్, చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి Daggumalla Prasadarao, Puthalapattu T D P, Janasena, B J P party ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్, మండల అధ్యక్షులు ఎన్పి జయప్రకాష్, జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్, మండల ప్రధాన కార్యదర్శి జనార్దన్ గౌడ్, మాజీ market yard chairman N P Jayachandra Naidu, cluster incharge Dharani, జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షులు కోకా ప్రకాష్ నాయుడు, మాజీ జడ్పీటీసీ మహేంద్రన్, మండల ఉపాధ్యక్షులు లోక్నాథ్ నాయుడు, పాలయేకిరి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె శ్రీనివాసులు, కల్లుగీత కార్మికుల రాష్ట్ర కార్యదర్శి బొత్స నాగరాజు, మండల బీసీసీఎల్ అధ్యక్షులు జానకీరామ్, కల్లు గీత కార్మికులు సంఘం డైరెక్టర్ నీరజాక్షులు గౌడ్, మాజీ సింగిల్ విండో అధ్యక్షులు నాగరాజు నాయుడు, మండల మహిళా అధ్యక్షురాలు రాధిక, తెలుగు యువత అధ్యక్షులు రమేష్, జిల్లా బీసీసీఎల్ కార్యదర్శి హరిప్రసాద్, బీసీ నాయకులు మహేంద్ర, నాగరాజు, రవి, మునిరత్నం, కవి, జనసేన నాయకులు కిషోర్, దుర్గా ప్రసాద్, మండల vice president Kamalnath Reddy, S C cell అధ్యక్షులు రవి, నాయకులు రాజమాణిక్యం, మాజీ తెలుగు యువత అధ్యక్షులు గిరి, మండల అధికార ప్రతినిధి మంజునాథ్, స్థానిక నాయకులు వాసు, జగన్నాథం, రమేష్, వెంకటరత్నం, గురుస్వామి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా భాగస్వాములు అవ్వాలని, ఆ విధంగా నేను చేస్తానని చంద్రబాబు నాయుడు గారు మాట ఇవ్వడం జరిగింది. మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే ఇంకా ఒక సినిమా డైలాగ్ వాడతా. ఆ సినిమా డైలాగ్ పుష్ప. పుష్ప సినిమాలో అల్లు అర్జున్ ఒక డైలాగ్ చెప్తాడు. అల్లు అర్జున్ ఇంకొక అబ్బాయి, ఇద్దరు క్యారెక్టర్ నెగిటివ్ క్యారెక్టర్ అది కేశవ. ఒరే ఎవరు బా ఆడు అదేదో ఎర్రచందనం అమ్ముతూ ఉంటాడు. అమ్ముతూ ఉంటే అప్పుడు అంటాడు, తీసుకొని పోయి వాడికి వెంటర్ కాంట్రాక్టర్కి ఇస్తూ, నీకు ఎంత కావాలంటే నాలుగు కోట్లు ఇస్తాము నీకు తీసుకొని పో అంటాడు. నాకు నాలుగు కోట్లు వద్దు, నాలుగు పర్సెంట్ మధ్య తిక్కనేయాలా, నాలుగు పర్సెంట్ కమిషన్ కన్నా నాలుగు కోట్లు ఎక్కువ రా అంటాడు. అప్పుడు వాడు ఒక డైలాగ్ చెప్తాడు, నాలుగు కోట్లు తీసుకుంటే కూలోడు అవుతావు, నాలుగు పర్సెంట్ తీసుకుంటే వాటాదారుడు అవుతావు రా.
రూపాయి తక్కువైనా వాటాదారుడుగా ఉండాలని చెప్తాడు. ఆ క్యారెక్టర్ నెగిటివ్ అయినా వర్డ్ చాలా, ఆ పదం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజు ధైర్యంగా ఈ సంపదలో బీసీల శ్రమకు తగ్గ వాటానిస్తానని చెప్పిన మొనగాడు ఈ దేశంలో చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే. మహాత్మా జ్యోతిరావు గారికి, మహాత్మా జ్యోతిరావు పూలే నుంచి, గౌరవ్ అంబేద్కర్ గారి నుంచి, కాన్షీరామ్ నుంచి ఈనాటి ఆర్ కృష్ణయ్య వరకు ఉద్యమాలు దేనికోసం చేస్తున్నారు? సంపదలో వాటా కావాలని. మేము సంపద సృష్టిస్తున్నాం, ఏ కొన్ని మంది చేతుల్లోనే సంపద కేంద్రీకృత కేంద్రీకృతం అవుతోంది. మేము కూలీలుగా మిగిలిపోతున్నాం, మా వాటా మాకు రావడం లేదు. కాబట్టి చట్టసభల్లో రిజర్వేషన్ పెట్టి మా వాళ్ళు అక్కడ మైకులు ఎరగొట్టాడుగా మాట్లాడితే మాకు వస్తుందనుకునే భ్రమల్లో ఉద్యమాలు చేస్తూనే ఉన్నాం. సాధ్యం కాల. మొట్టమొదటిసారిగా అంబేద్కర్ని, కాన్షీరామ్ని, పూలేని మహారాజా మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తే పుట్టినటువంటి టేస్ట్ చంద్రబాబు నాయుడు గారు. అందుకే అందరి ఆలోచనలు కలగలిపి ఇన్నేళ్ళుగా మీరు పోరాటం చేస్తున్న దీనికోసం కాబట్టి అదేదో నేనే చేసి చూపిస్తాను. ఆంధ్రప్రదేశ్ లో సంపదలో ప్రతి ఒక్కరి వాటా వారికి వచ్చేట్టుగా చెప్తానని చెప్పడం జరిగింది. నిన్న బీసీ డిక్లరేషన్ లో చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. వైన్ షాపుల్లో గౌడులకు తగిన ప్రాధాన్యత ఇస్తానని చెప్పడం జరిగింది. కళ్ళు గీత కార్మికుల కష్టం గుర్తించి ఆ నేరాన్ని స్వేచ్ఛగా అమ్ముకునే విధంగా నేను చట్టం తెస్తానని చెప్పడం జరిగింది. అదే సమయం క్వారీల్లో జరిగింది. యాభై ఏళ్ళు నిండినటువంటి ప్రతి బీసీకి నా నేను ఈ సందర్భంగా ఒక మాట చెప్పదలుచుకున్నా. మనం చేతి వృత్తులు చేయకూడదని, చేతి వృత్తులు చేస్తే చిన్నతనం అని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు? ఏ మాకేం చెప్పలేదు అనుకుంటూ ఉంటారు. పాదయాత్ర చేస్తున్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఆదరణ పథకాలు పెట్టి ప్రతి బీసీ కుటుంబానికి ఆర్థికంగా సాయం చేయాలని కొన్ని కార్యక్రమాలు చేపట్టింది. ఆదరణ పథకం ద్వారా రజకులకి ఇస్త్రీ పెట్టెలు, అంటే ఇస్త్రీ పెట్టె అంటే బొగ్గు పెట్టె కాదు, క్వాలిటీ, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి లాండ్రీకి అవసరమైనటువంటి ఏదైతే డ్రై క్లీనింగ్ లాంటి టెక్నాలజీని వాడే విధంగా షాపులు ఇవ్వడం జరిగింది. గౌడ్లకైతే సైకిళ్ళు, మోటార్ సైకిళ్ళు, అట్లాగే యాదవులకైతే గొర్రెలు, పశువుల సంపద, అదేవిధంగా మంగళ్ళకైతే బ్యూటీ పార్లర్లు, సెలూన్లు, అట్లాగే చేతి వృత్తులు ఎవరు చేసుకుంటున్నా వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తూ అప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తూ ఒక మాట అన్నాడు, ఏమయ్యా ఒరే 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 ఈడేదో భలే చెప్తున్నాడా జగనన్న, ఏంది నా అన్నాడు. నువ్వు ఇస్త్రీ పెట్టి వదిలేసిరాయా, నీకెందుకు, నీకు మేడిస్తా, బంగ్లా ఇస్తా, కారు ఇస్తా, నువ్వు ఏడైనా బతుకుందువు, గొప్పగా బతుకుదువు అన్నాడు. అవును కదా, మనం ఇస్త్రీ పెట్టి వదిలేస్తే బాగుపడతాం అని చెప్పేసి ఆయనట్టు పోయినాడు. యాదవులకి ఏమయ్యా మీ తాతలు గొర్రెలు కాసినాయి, మీ ముత్తాతలు గొర్రెలు కాసినాయి, వాళ్ళందరూ గొర్రెలు కాసిన, నువ్వు కూడా గొర్రెలు కాయాలనా, వదిలేసి రాయా, నీకెందుకు ఆవులు అవన్నీ వదిలేసి వచ్చాయన. సరే నమ్మినారు. మంగళ సోదరులు ఆడబిడ్డలు సైతం బ్యూటీ పార్లర్ వస్తే, ఏమ్మా మీరు ఇంకా ముఖానికి రంగు పూసుకుంటూ ఉంటారా, మీరు మారరా, నేను వస్తే మీ జీవితాలు మార్చేస్తాను అని చెప్పి మాయ మాటలు చెప్పాడు. ఒక్క మాట ఆలోచించండి, మీరందరూ కూడా పెళ్ళిళ్ళకు మేకప్ అవుతారు బిడ్డలు, ఆడబిడ్డల్ని. ఒక మేకప్ కాస్ట్ తక్కువలో తక్కువ ఐదు వేలు అవుతుంది. ఆదాయం లేకపోతే ఈ బ్యూటీ పార్లర్లు మంగళలు నడుపుతున్నారా, గొప్పలు నడుపుతున్నారా? ఆదాయం లేకపోతే ఎందుకయ్యా ఖర్చు పెట్టి పెద్ద పెద్ద బ్యూటీ పార్లర్లు సిటీల్లో ఉన్నాయి? ఏ మంగళ కుటుంబాలు బ్యూటీ పార్లర్లు నడుపుతున్నాయి? వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. సెలూన్లో ఖర్చు పెట్టి సెలూన్లు పెడుతున్నారు, దాంట్లో ఆదాయం వస్తుంది కాబట్టి కదా పెట్టారు. అంటే వీళ్ళు ఎక్కడ ఈ పనిలో నైపుణ్యం పెంచుకుని ఈ కోట్ల రూపాయల సంపద వాళ్ళు కొట్టేస్తే డబ్బు మాకెక్కడొస్తుందన్నటువంటి భయంతో మనల్ని ఎదగనీయకుండా మాయ చేసి టర్న్ చేశాడు. ఎక్కడ వీళ్ళు రాయి కొట్టడంలో నైపుణ్యం వచ్చి అదేవిధంగా ఈ క్వారీ మనం చేసుకుందామని ఆలోచన పుడుతుందని దాని నుంచి వాళ్ళని దూరం చేశాడు. ఏమ్మా ఇప్పుడు ఒక షర్టు డ్రై క్లీనింగ్ ఇస్తే అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఒక జతకి నూట యాభై రూపాయలు. ఎవరు మా రజకులు డ్రై క్లీనింగ్ పెట్టున్నారు? ఎవరో బడావేత్త ఫండింగ్ పెడితే అక్కడ వీళ్ళు కూలీలుగా పనిచేస్తున్నారు. మరి అంత ఆదాయం లేకపోతే అవి ఎట్ నడుస్తున్నాయి రాజా? ఎట్ నడుస్తున్నాయి? మనల్ని తప్పుదో, మనల్ని ఒక కుట్రలో భాగంగా ఇబ్బంది పెట్టి ఎదగనివ్వకుండా చేసి మళ్ళీ వాళ్ళ కాళ్ళకాడ పెట్టుకోవాలన్నటువంటి ఆలోచనతోనే ఈ దురాఘాతాలన్నీ కూడా చేస్తున్నారు. వీటి పట్ల బీసీలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల. బీసీలకు ఒకటే నినాదం, సైకిల్ గెలవాల. సైకిల్ గెలవాలంటే ఎవరు పోవాలా? మనలందరినీ సైకలాజికల్ గా దెబ్బతీస్తున్నటువంటి సైకో పోవాలా. నిజంగా ఇది సైకలాజికల్ గా దెబ్బతీయడమే కదా. ఆదాయం వచ్చే చోట ఇప్పుడు గొర్రెని ఏ విధంగా అయితే ఇది గొర్రె కాదు, గొర్రె కాదు, గొర్రె కాదని చెప్తే గొర్రెను వదిలేసిపోయినట్టు మనల్ని దీంట్లో నీకు ఆదాయం లేదు, దీంట్లో బాగుపడలేవు బాగుపడలేవు అని చెప్పి పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా అవకాశాలు కల్పించే కుట్ర. కాబట్టి దయచేసి మనమందరం కూడా ఆలోచన చేయాలా. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు అప్రమత్తంగా లేకపోతే ఈసారి వైఎస్ఆర్ గవర్నమెంట్ పొరపాటున వచ్చినా మనం పొలిమేరలు విడవడానికి సిద్ధంగా ఉండాలా. ఇప్పుడు పొలోమని జాతరకు వచ్చిన జనం పొలోమని పక్క రాష్ట్రాలకు పోవాల్సి వస్తుంది. ఆలోచించుకోండి. ఎప్పుడో యాభై సంవత్సరాల క్రితం వలస కూలీలుగా పోయినారంటే ఈ ప్రాంతం వాళ్ళందరూ బెంగళూరుకి. ఇప్పుడు గౌరవంగా వచ్చి పనిచేసుకుంటున్నారు. ఇదే గౌరవం, ఇదే హోదా, ఇదే హుందాతనం మనకు కావాలా. ముఖ్యంగా బీసీలకు ఆత్మగౌరవం ఎక్కువ. ఆత్మగౌరవం అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ తెలుసు కదా. ఏమిరా అంటే ఏమిరా అంటాడు. అవునా కాదా? అవునా కాదా చెప్పడంలే? తగ్గేదే లేదంటారు. మరి అలాంటి సమయంలో వాడోడో వచ్చి మాకు ఓటేసేయండి, లేకపోతే మీకు ఓట్లయినేవంటే జరగనిస్తారా? బూతుల దగ్గర కూడా చాలా జాగ్రత్తగా బీసీలమైనటువంటి మనం ముందుండాలా. ఆడవాళ్ళు కూడా కొంగు నడుం బిగించి శివంగుల్లాగా పోలింగ్ బూతుల దగ్గరికి రావాలా. అప్పుడే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటది, మన ఆత్మగౌరవంతో బతకడానికి అవకాశం ఉంటది. నాకు చాలా మాట్లాడాలనుంది, కాకపోతే పోలీసులు పక్కన ఈ పక్కన కాసుకున్నారంటే లేట్ అయితే నోటీస్ ఇద్దామని. దానికి మించి మనం ఏం చేయగలం? టైం ప్రకారం పనిచేయాలా. సరే, మనం ఎలక్షన్ కమిషన్ గౌరవించాలి కాబట్టి మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. దగ్గుమల్ల ప్రసాద్ అన్న గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. నాకైతే ఈ నియోజకవర్గంలో బంగారుపాలెం మండలం మొత్తం నాకే ఓట్లు పడిపోతే నమ్ముకుంటూ ఉన్నా. బంగారుపాలెం బీసీలో మురళీమోహన్ ఒకటే. తిరిగినా తిరిగినా నేను అన్న అన్న పేరేం పేరా? రాజన్న వచ్చినాడు. ఏ గొల్లపల్లి రాజన్న. ఎమ్మెల్యే ఎవరు రాజన్న? ఎవరా? మురళీనా? కాదు నన్ను రాజన్న కాళ్ళు రగరేసి, ఏ మురళీ కాదు ఎమ్మెల్యే, నేను కూడా ఎమ్మెల్యే, నేను ఆ స్వేచ్ఛనిస్తున్నా మీకు ఎమ్మెల్యేనే. ప్రతి బీసీ కాళ్ళు రగరేసుకొని చెప్పండి, నా మాట ఎమ్మెల్యే.
భూములు బీసీల భూములు లాక్కున్నారు. ఎందుకంటే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాల వరకు సంపాదించినది మీరే.
ఎస్సీలకు ఎకరం లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఎస్టీలకు అరసెంటు లేని వాళ్ళు ఉన్నారు, ఇంకా ముస్లింలకి భూమి లేని వాళ్ళు ఉన్నారు. అంతో ఎంతో భూమి ఉండేది బీసీలకే. మరి ఈడేడ రెండు ఎకరాల నుంచి ఐదు ఎకరాలకు పోతాడా, ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలకు పోతాడని వాడు కానీ ఎదిగితే మనకు ప్రమాదం వస్తుందని మొట్టమొదట వికెట్ మీరే. చూసారా, మొన్నగాక మొన్న ఒక కుటుంబం ఆత్మహత్య చేసుకునింది, ఒక బీసీ కుటుంబం. ఆయన భూమిని బలవంతంగా వైసీపీ నాయకులు లాక్కున్నారు. కలెక్టర్ని అడిగినాడు, ఎస్పీని అడిగినాడు, అధికారిని అడిగాడు, రెవెన్యూ అధికారి అడిగాడు, ఫిర్యాదులు చేశాడు. జగనన్నకు చెబుదామని ఒక నంబర్ పెడితే నంబర్కు సెల్ ఫోన్ పగిలిపెట్టుకు ఫోన్ చేయనాడు. దిక్కు లేదు, పట్టించుకునే దిక్కు లేదు. కాబట్టి బీసీలు ఎలా ఉండాలంటే, కపాలీలో రజనీకాంత్ ఒకసారి డైలాగ్ చెప్తాడు. ఆ డైలాగ్ మనం బీసీలు ఏ విధంగా వాడుకోవాలంటే, బీసీలు అంటే అరే వచ్చి ఓటు అనగానే అయ్యా త్వర వస్తున్నామని చెప్పి లుంగి ఎగ్గట్టుకుని వచ్చి బటన్ నొక్కి ఓట్లేసే వాళ్ళం కాదురబ్బా, తొక్కి నార తీసి సైకిల్ పైకెత్తే బీసీలు మేమని గట్టిగా చెప్పేలాగా ఉండాలా. తొక్కి నార తీయాలా, దానికి సిద్ధమవ్వాలా. ముఖ్యంగా మహిళలు, మా వాళ్ళన్నా అప్పుడప్పుడు దీనికి ఏదో ఒక సందర్భంలో కూర్చొని ఫ్రెండ్షిప్ అయిపోతారు. ఏదో రే మచ్చారే నన్ను చూడరా అని చెప్తే సరే ఒకటి నీకు ఒకటి నాకంటే ఆమరిపోయే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి ఇట్లాంటి మోసాలు కూడా చేస్తారు. మహిళలు ఖచ్చితంగా మగవాళ్ళని అడగాల, యో ఎవడికి వేసినావుయా నువ్వు ఓటు, సైకిల్కి వేస్తే అన్నాం, లేకపోతే లేదని చెప్పాలా. గట్టిగా మహిళలు ఎక్కువ బాధ్యత తీసుకోవాలి. ఏమక్క తీసుకుంటారు లేదా అడగాల. కొడుకులైనా భర్తనైనా తమ్ముడినైనా అన్ననైనా ఎవరికి వేస్తారు మీరు ఓటు? సైకిల్కి వేయకపోతే ప్రమాదము. అలాగే ఇక్కడ సైకిల్ చాలా చోట్ల మనం పొత్తులో భాగంగా కొన్ని చోట్ల గ్లాస్కి వేయాల్సి వస్తుంది, కొన్ని చోట్ల కమలం గుర్తుకు వేయాల్సి వస్తుంది. ఇక్కడ జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు కలిపి సైకిల్ గుర్తు మీద అభ్యర్థులుగా నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా, నా పేరు మురళీమోహన్, అన్న హరిప్రసాద్ గారు, ప్రసాద్ ప్రసాదరావు గారు, దగ్గుమల్ల ప్రసాదరావు గారు, సరే దగ్గుమల్ల ప్రసాదరావు గారు ఇద్దరు సైకిల్ గుర్తు మీద వస్తాం. కాకపోతే జనసేన మద్దతుతో వస్తున్నాం, బీజేపీ మద్దతుతో వస్తున్నాం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని అందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండమైనటువంటి మెజారిటీతో పూతలపట్టు నుంచి మా ఇద్దరిని కూడా గెలిపించాలని కోరుకుంటూ, మీరు ఇప్పటికే సూపర్ సిక్స్ గురించి ప్రతి బ్రేక్ లో కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్ లాగా మా అన్న జనార్దన్ చెప్పాడు కాబట్టి నేను చెప్పేదేం లేదు. ఒకటే ఒకటి చెప్తాను, బీసీలకు రక్షణ చట్టం.